ఆహా, 5 మినిట్స్ తర్వాత చూసారా, మొత్తం ఆయిల్ అయితే పైకి తేలిపోయింది, మొత్తం ముక్క కూడా మొత్తం ఉడికిపోయింది. Hi friends, good morning, happy Sunday అందరికీ. ఈరోజు సండే స్పెషల్ అని మార్కెట్కి వెళ్తున్నా ఫిష్లు తేవడానికి. ఈరోజు ఫిష్లు తినాలనిపిస్తున్నది, ఫిష్లకు పోతున్నా. నాన్ వెజ్ ఎక్కువ తినం, తక్కువ తింటాం, ఎప్పుడల్లా బుద్ధి పుట్టినప్పుడల్లా తింటాం. ఇప్పుడైతే ఫిష్ తీసుకురానికి పోతున్నా. 1 కేజీ అయితే సరిపోతాయి మాకు నలుగురికి. ఎక్కువ పులుసు పెట్టుకోం, ఫ్రై చేస్తాం. ఫ్రై చేసుకుని తింటే చాలా బాగుంటుంది, అందుకని ఫిష్లకు పోతున్నా. ఇదే అనమాట ఫిష్లు, ఫిష్ మార్కెట్. బంగారు తీగలు లేవా?
5 కేజీలు 800, 3 8 కిలోలు.
చేప బంగారు తీగ 2 కేజీ ఉంది, 2 కేజీ బంగారు తీగ.
మెచ్చల్.
దీంట్లో ఎక్కువ ముళ్ళులు ఉండవని బంగారు తీగలు తెచ్చిన. దీంట్లో ఒక్కటే ముళ్ళు ఉంటుంది. మేము ఎక్కువ పులుసు తినం, పెంచు మీద ఫ్రై చేసుకొని తినేయడమే. ఫిష్ ఎలా మా ఇంట్లో ఫిష్ ఎలా ఫ్రై చేస్తానో మీకు చూపిస్తాము. వీడియో అయితే లైక్ చేయండి. ఇవి 2 కేజీ చేపలు. ఈయన పులుసు కోసం కాదు, కొన్ని ఫ్రైకి కొన్ని పులుసుకు. ఇప్పుడు ఈరోజు పెట్టి రేపు తింటే చాలా బాగుంటుంది. అప్పటిదాకా ఆగేటట్లేము మేము. ఇప్పుడు చేసి మధ్యాహ్నం లంచ్ టైంకు తిందామని ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నది. ఇది చూస్తురా, టైం 9 అవుతుంది. ఇప్పుడు పులుసు పెట్టి 2 గంటల కలిసి తింటే కొంచెం టేస్ట్ బాగుంటుంది అని చెప్పేసి ఇప్పుడు ప్రిపేర్ చేస్తున్నాము. ఫ్రై అయితే మధ్యాహ్నం చేసుకొని తింటాము, అప్పటిదప్పుడే ఫ్రై చేసుకుని తింటే బాగుంటుంది. ఇది చేపలో ఉన్న ఎగ్, ఇది ఏమంటారో నాకు తెలీదు. ఇది చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం. చేపలు ఎప్పుడు తెచ్చినా దీన్ని అక్కడనే పాడేసేస్తా. ఎందుకో మా ఇంట్లో తెమ్మన్నారు కాబట్టి ఫస్ట్ టైం తెచ్చిన. చూడాలి టేస్ట్ ఎట్లా ఉంటుందో, చాలా బాగుంటుందంట. మీరు ఎట్లా తింటారు? ఫ్రై చేసుకుని తింటారా, పులుసు ఎక్కువ తింటారా? మేము ఎక్కువ పులుసు తినము, ఫ్రైలాగా ఎక్కువ చేసుకొని తింటాము. ఇప్పుడు ఫ్రై చేస్తాము. మా ఇంట్లో ఎట్లా చేస్తారో మీకు చూపిస్తాను. ఇప్పుడు ఫ్రై, చేపల ఫ్రై. మా ఇంట్లో చేపల పులుసు ఇప్పుడు ఏ విధంగా పెట్టాలో, మీ ఏ విధంగా పెడతారో ఇప్పుడు మీకు చూపిస్తాను. దానికోసము గసగసాలు, ఎండు కొబ్బరి ఇక్కడ డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్నాము. అండ్ ఉల్లిపాయ పేస్ట్ పట్టుకొని ఇట్లా ఉల్లిపాయ పేస్ట్ పట్టుకొని నూనెలో వేయించుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇట్లనన్నా వేసుకోవచ్చు, ఉల్లిగడ్డలు అలా ఉంటాయి కాల్చి కూడా వేసుకోవచ్చు. అది ఉల్లిగడ్డలు కాల్చి పేస్ట్ పట్టుకోవడం కన్నా కొంచెం ఇది బెటర్ పని అని ఈ పద్ధతిలో పాటిస్తాం మా ఇంట్లో. ఇది లైట్గా కొద్దిగా వేగాక, అంటే నేను కలుపుతున్నాను, నాకు రాదు చేపల పులుసు, నా వైఫ్ చేస్తుంది. నా వైఫ్ చేపల పులుసు చేస్తాను, నేను జస్ట్ వీడియో తీసుకుంటున్నా అంతే. అంటే మా ఇంట్లో ఏ విధంగా చేస్తారనే చూపిస్తున్నా అంతే. ఇది లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే సరిపోతుంది. ప్రతిసారి ఇట్లే చేస్తాం మాత. అందులోనే కొద్దిగా పసుపు వేసుకొని అందులోనే కొద్దిగా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేస్తారు. అల్లం వెల్లుల్లి ఇప్పుడే ఫ్రెష్గా నూరింది అనమాట అల్లం వెల్లుల్లి పేస్ట్. పులుసు ఇప్పుడు చేస్తే ఒక 2-3 అవర్స్ అయితే బాగా మగ్గుతుంది పులుసు, అప్పుడు తినొచ్చు, చాలా టేస్ట్ బాగుంటుంది. చేపల పులుసు అప్పటిదప్పుడే చేసుకుంటే అంత బాగోదు. ఆహా, వాసన గుమగుమలాడిపోతుంది అల్లం పేస్ట్ వాసన. గసగసాలు అండ్ ఎండు కొబ్బరి మిక్సీ కట్టుకొని మెత్త మెత్త ఫైన్గా పేస్ట్ పట్టుకొని దీంట్లో వేస్తే, దీంట్లో చేపలు వేసి కొంచెం చింతపండు పులుసు వేసి ఇక లో ఫ్లేమ్లో పెడితే మనకు చేపల పులుసు ఇక అంటే చేపలు ఉడకడానికి ఎక్కువ టైం పట్టదు, జస్ట్ 10 మినిట్స్లో ఉడికిపోతుంది. గసగసాలు అండ్ ఏంటివి ఇవి కొబ్బరి పేస్ట్ ఇందులో వేసింది ఇప్పుడే. ఇందులో కొద్దిగా కారం పొడి, గుంటూరు కారం ఎర్రగా ఉన్నది. గుంటూరు కారం పొడి అంటే ఎక్కువ 2-3 టైప్స్ ఉంటాయంట. కొంచెం కారం పొడి అది స్పైసీ తక్కువ ఉన్న తెచ్చినాం మేము నిన్న. సాల్ట్, పింక్ సాల్ట్ ఏమి ఇస్తే పింక్ సాల్ట్ అండ్ ధనియాల పొడి. ఈ వీడియో ఎందుకు చేస్తానంటే మీరు చేయనికే కాదు, మా ఇంట్లో ఎట్లా చేస్తారని చూపినికే వీడియో చేస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ ఇదేంది ఫిష్ మసాలా, కొద్దిగా ఫిష్ మసాలా. ఈ మసాలాలన్నీ కలిపేసి కొన్ని వాటర్ వేసి చేపలు ఇడిస్తే అప్పుడు ఉడికిపోతాయి చేపలు, గుమగుమలు ఆడిపోతాయి.
మాది ఒకటి యూట్యూబ్ ఛానల్ కూడా ఉంది, అరుణశ్రీ రెసిపీస్ అని. దాంట్లో 150 వీడియోస్ దాకా ఉన్నాయి. కావాలంటే ఒకసారి చెక్ చేయండి. బాగున్నాయి, మంచి మంచి వీడియోలు ఉన్నాయి. 4000 సబ్స్క్రైబర్స్ ఉన్నారు. మా ఛానల్ మానిటైజేషన్ కూడా అయిపోయింది ఆల్రెడీ. 10,000 20,000 2 సార్లు వచ్చినాయి. ఇది ప్రస్తుతానికి ఆపేసినాం కొంచెం బిజీ స్కెడ్యూల్ వల్ల. అది వెంటనే ఇప్పుడు స్టార్ట్ చేస్తాం మళ్ళీ. స్కూల్ స్టార్ట్ అయిన తర్వాత నెక్స్ట్ మంత్ స్టార్ట్ చేస్తున్నాము ఛానల్ని. బాగా చేస్తుంది. చిన్నప్పటి సందే అలవాటు వీళ్ళకు, బెస్తలు కదా, చేపల కూర చాలా అలవాటు. చేపలు రాకడం కూడా వస్తుంది, చేపలు క్లీన్ చేస్తారు కదా, క్లీనింగ్ ప్రాసెస్ కూడా వస్తుంది. చిన్నప్పటి సంది వాళ్ళమ్మ నేర్పితోలింది. అంటే వీళ్ళు చిన్నప్పటి సంది వాళ్ళ తాత వాళ్ళ ఆయన ఎక్కువ చేపలు పడతారు. చేపలు ఎట్లా క్లీన్ చేయాలి, చేపలు ఎట్లా రాకాలి, మొత్తం అన్ని ప్రాసెస్ తెలుసు అనమాట. మొత్తం చేపల పులుసు రెడీ అయినాక ఒకసారి చూపిస్తా. ఫ్రై కోసము ఈ చేపల పులుసు కన్నా ఫ్రై అంటేనే ఇష్టం మాకు. పిల్లలు నేను ఎక్కువ ఫ్రై అంటే ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా పెంచు పైన, అట్లా బాగుంటుందని ఎక్కువ ఫ్రై చేస్తున్నాము. కొన్ని పులుసుల కోసం, ఇది పులుసు కోసం ఇవన్నీ. అంటే ఇది ముళ్ళు ఎక్కువ లేకుంటుంది, బంగారు తీగ అని ముళ్ళు ఎక్కువ లేకుంటుందంట ఏమైనా చెప్పింది, అందుకనే అది తెచ్చిన అనమాట. ఇది మొత్తం మ్యారినేషన్ అయితే అయిపోయింది. ఒక 1 అవర్ ఫ్రిడ్జ్లో పెడితే మొత్తం ఫ్రెష్గా బాగుంటుంది. వన్ అవర్ దాకా ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఫిష్లు అమ్మా, ఫిష్లుగా 1 అవర్ స్టోరేజ్. కొన్ని వాటర్ వేసి కలిపేసి ఇది లైట్గా ఆయిల్ పైకి తేలేదాకా పెడితే 10 నిమిషాలు గ్రేవీ ఉడకబెట్టి కొంచెం తిక్కుగా ఆయిల్ పైకి తెల్లాక ఇంకో 5 నిమిషాలు ఇలా చేపలు వేసి ఇంకో 5 నిమిషాలు 10 నిమిషాలు మెల్ల ఉడకబెడితే ఇట్లా తిక్కుగా గ్రేవీ తయారవుతుంది. ఆయిల్ కూడా మొత్తం పైకి తేలిపోయింది. ఇంత అంటే ఇట్లా ఆయిల్ పైకి తేలిపోతే మొత్తం ఉడికినట్లే అర్థం అంట, ఇంట్లో చెప్పారు, నాకు కూడా తెలియదు. చూసారా, పులుసు అయితే రెడీ అయిపోయింది. ఇంకొక 5 నిమిషాలు ఉడకబెడితే ఇది మొత్తం తిక్కుగా గ్రేవీ లాగా తయారవుతుంది. ఇంకో 5 నిమిషాలు మూత పెట్టేద్దాం మనం. మధ్యాహ్నం లంచ్ టైంకు ప్రిపేర్ కల్లా మొత్తం చల్లారిపోయి మొత్తం తిక్కుగా తయారవుతుంది.
ఆహా, 5 మినిట్స్ తర్వాత చూసారా, మొత్తం ఆయిల్ అయితే పైకి తేలిపోయింది. మొత్తం ముక్క కూడా మొత్తం ఉడికిపోయింది. ఆహా, చాలా నోరు ఊరిచ్చేస్తుంది కదా. లంచ్కు ప్రిపేర్ ఇదనమాట. ఇప్పుడు టైం అయితే 10:30 అయింది. లంచ్ కల్లా కొంచెం చల్లారి కొంచెం మొత్తం కుదిరిపోతుంది. ఆ వీడియోలు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కానీ వీడియో చూసినాక పూర్తి వరకు చూడండి నా వీడియోలు. ఒక లైక్ అయితే కంపల్సరీ చేయండి. Thank you, thanks for watching. See the next video. Bye bye నా.